అయ్యో అయ్యో అయ్యో,
వేద స్వస్తి చదువుతుండగా జ్యోతి ప్రజ్వలన అవుతుంది.
ఓం ఓం ఉద్దీప్యస్వజాతవేధకృతం మమ వసోగశ్చ మహ్యమావహ జీవనం జతి జ్యోతిష బ్రాహ్మణోశ్చ ముఖమాసీత్ బాహురాజన్యకృతః పూరోదరసయద్వైశ్యः పద్భ్యాగం శూద్రో అజాయత. ఘృతవత్య సమాయుక్తం అంధకార వినాశకం దీపమాలా మనోహరం ప్రపద్యామి గృహాణ పురుషోత్తమ.
Thank you. నమస్కారం. మేము కార్యక్రమానికి మీరు చూసుకుని అక్కడ కూర్చోండి. ఇప్పుడు ఇక్కడ పిలుస్తున్నాం మేము ఒకేసారి ఇక్కడ సన్మాన గ్రహీతల పైకి వేదిక పైకి పిలుస్తాం. ఇక్కడ ఈరోజు విశిష్ట వ్యక్తులుగా ఇక్కడికి ఆహ్వానించినటువంటి సిహెచ్ గోపాలరావు గారు, కొత్తపల్లి సూర్యనారాయణ గారు, సంగీత సాయి గుణరంజన్ గారు, ఆ తర్వాత ఈ కప్పగంతు సత్యనారాయణ గారు, వారిని వేదిక పైకి రండిక, వేదిక పైకి రండిక, వివేక విచక్షణ శిలులారా, వాణి దరహాస చంద్రికల నిర్మల ధార్మిక దీప్తులారా, వీరి జనమందు మా కతిథులు, ఈ నవభావ రసాద్ర వేదికను మీ దయచేత వైభవ సమేతముగా వనరింపవేళదను. ఈ మహత్తరమైనటువంటి సభా కార్యక్రమాన్ని మీరు ఉచితమైనటువంటి ఆసనాలపై అలంకరించడం వల్ల మాకు కనుల పరువైంది. మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మీ యొక్క ఆశీస్సులతోటి జనరంజకం చేయవలసిందిగా కోరుతూ ఈ వక్కలంక శ్రీమతి వక్కలంక జ్యోతిర్మయి గారిని ప్రార్థనా కార్యక్రమం చేయవలసిందిగా ఆవిడని ఆహ్వానిస్తున్నాం.
వినాయక నిను వినా వినాయక నిన్ను వినా బ్రోచుటకు వినాయక నిన్ను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక నిన్ను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక. అనాథ రక్షక అనాథ రక్షక అనాథ రక్షక అనాథ రక్షక నివేగాద ఆదరించినను రోవరాద అనాథ రక్షక నివేగాద ఆదరించి నన్ను బ్రోవరావా వినాయక నిన్ను వీణా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక.
Thank you sir. Madam గారు చాలా అద్భుతమైనటువంటి గానం చేశారు. ఈరోజు ఈ ఉదాత్త ఆశయంతో ఒక ఉత్తమమైనటువంటి కార్యక్రమం నిర్వహణకు గాను మట్టిలో ఉండేటువంటి పొరలతో ఉన్నటువంటి మాణిక్యాలను గుర్తుపట్టి వెలుగు తీయాలనేటువంటి సంకల్పంతో పిల్లల్లో ప్రతిభా పాటవాలు ఉండేటువంటి విద్యార్థుల్ని కొంతమందిని సెలెక్ట్ చేసుకుని వారికి ఈరోజు వారి సభా సముద్రంలో సన్మానం చేస్తూ ఈ విశిష్ట సేవా రంగంలోనూ, ఆధ్యాత్మిక రంగంలోనూ, వేదమిత్ర రంగంలోనూ, యాత్రా ప్రియమిత్ర పురస్కారాలు, ప్రతిభా ప్రియమిత్ర పురస్కారాలు, సేవా గుణమిత్ర పురస్కారాలు, సాహితీ ప్రియమిత్ర పురస్కారాలు అందజేస్తూ కీర్తిశేషులు విస్సా వెంకట ప్రసాదరావు మాస్టర్ యొక్క కుమారులు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారి కుటుంబంలో ఏ ఏ ఆదర్శాలకు ఆశయాలకు రూపకల్పన చేశారో ఆ ఆశయాలకు వారి కుమారులు దాన్ని ప్రతిష్ఠింప చేస్తున్నారు. వారి కుమారులు ఈ స్మారక దినోత్సవ సందర్భంగా ఈ విశేష కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులు వారికి అందరికీ ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నాం. అయ్యా, పెద్ద. స్వతహా గాన కళం సంగీతంలోనూ సంగీత సాహిత్యాలకు నిలయమైనటువంటి ఈ విస్సా వారి యొక్క ప్రాంగణం అంతా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ తండ్రి యొక్క అనువంశమైనటువంటి సంగీత సాహిత్య కళలను ఉపాసన బట్టి ఇటు సంగీతాన్ని ఇటు సాహిత్యాన్ని చేస్తూ వివిధ రంగాల్లో రేడియో, టీవీ అనేకమైనటువంటి కార్యక్రమాల్లో, హైదరాబాద్ మొదలైనటువంటి కార్యక్రమాల్లో కూడా తన ప్రజ్ఞా పాఠవాలను చూపిస్తూ రవీంద్ర భారతిలో కూడా ప్రత్యేక మన్ననలు పొందినటువంటి మరి సాయి గారు ఈరోజు మిమ్మల్ని సహభాషణ కుండజాల ధీ సముపేతమౌ వెలుగు దీప్తులు నిండెను మీ యశస్సహో. సహభాషని మిమ్మల్ని పొగడకుండా ఉండలేను నేను. వారు మాత్రం స్టేజ్ మీదకి నన్ను మాత్రం పిలవకండి, మా కుటుంబ సభ్యులను ఎవరిని పిలవడానికి చేశారు. చాలా చేస్తున్నాం. తండ్రి పట్ల నువ్వు చేసినటువంటి అవ్యాజమైనటువంటి ఈ విస్సా ఫౌండేషన్ రూపకల్పి విస్సా వెంకట సాయి హైదరాబాద్, ఆయన ఆయుధ కర్మాగారంలో ఎద్దు మల్లారం మెదక్ జిల్లాలో ఉన్నత విద్యాభ్యాసం చేస్తూ ఉన్నత ఉద్యోగంలో ఉంటూ వంశ పారంపర్యంగా సంక్రమించినటువంటి సాహిత్య సంగీత గాన కళా సరస్వతికి అనుదినం నైవేద్యం చేస్తున్నటువంటి మహానుభావుడు ఈయన. కుర్రవాడు కాబట్టి పొగడ్డం అంత మంచిది కాదనేటువంటి ఉద్దేశం ఇక్కడ ఉంది. ఈ తర్వాత భాస్కర్ రాజు గారు రండి. పిన్నలయందు ప్రేమ, పిన్నలయందు అపార ప్రేమ, పెద్దలయందు గౌరవము, శుద్ధ మనస్సు, పెద్దనాయోచగమా పెద్దగా యోచనా పటిమ, పెద్దల గూర్చు గురించి పరిచయం, బుద్ధిగా నీకు నిలిపితివి, ముందుగా నీకొక సంప్రదాయము. మీ యొక్క కుటుంబ సాంప్రదాయాన్ని ఇక్కడ ఈ ఊర్లో స్థానికంగా ఉండి నిలబెడుతున్నాడు ఈ సాయి శివానందుని. వారిని వేదిక పైకి రమ్మంటున్నాను. సాయి శివానంద తదుపరి సంయశీలుడు, పొందును విందును గుర్తు వెళ్ళడం, సదమలకెత్తి కార్యములు చక్కగా చేతు గజతాయుతి మొదలవు పట్టు పట్టు అది మోటముగా రుచి నందజేయగా.
వదినా ఇలా వచ్చే, వదినా వదినా ఇలా వచ్చే, ఇలా వచ్చే.
సోదరా, ఇవి సద్గుణాలు.
ఒరేయ్ మీరు లేవండి, మీరు లేవండి,
మరి ఆఖరి కుమారుడు వెంకటేశ్వర్లు, వెంకటరావు నాముడు, వెంకటనాథు వరప్రసాదుడు, అతి సత్వుడు, శంకలి లేని వాడు,
వద్దు ఇలా వచ్చే, ఇలా వచ్చేయండి, ఉన్నాయి ఖాళీ ఉంది, ఇలా వచ్చి,
పరమ భక్తుడు, ఆ తాతగారి గురించి తప్పించేటువంటి వాడు.
ఇలా వచ్చేయండి, ఖాళీ ఉంది. ఒరే లేరా,
ఈ వారిని అందరినీ ఇక్కడ సమావేశపరిచాం.
అలాగే
మీరందరూ చేస్తున్నటువంటి మేము మీకు ఈ కృతజ్ఞత చెప్పుకుంటూ ముందు మన సాయి గారిని ఒక గాన మాధుర్యాన్ని ఒకసారి వినిపించిన తర్వాత ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
కూర్చోండి.
మా పెత్తాత గారు ఆయన కవి, రచయిత, ఆయన వెలుగులోకి రాలేదు. దీపం కింద నీడ ఎలా ఉంటుందో దీపం వెలుగు ఎదుటి వాళ్ళకి కనిపిస్తుంది, దగ్గర ఉన్న వాళ్ళకి చీకటిగానే కనిపిస్తుంది. ఆయన వెంకటేశ్వర మహాత్మ్యం అనే ఒక గ్రంథాన్ని రాశారు. ఆ గ్రంథాన్ని వెలుగులోకి తీసిన మహానుభావుడు వెంకటరామయ్య గారు. ఈ వెంకటరామయ్య గారు ఏంటంటే మా కుటుంబానికి అన్నమయ్యగా మేము వారిని భాషిస్తాం. ఎందుకంటే రాయడం వేరు, దాన్ని గౌరవంగా బయటికి ప్రకటించడం వేరు. ఈవేళ ఎదుటి వ్యక్తుల్లో ఉన్న ప్రతిభని గుర్తించడానికి అహం అడ్డొస్తుంది మనలో అహం. ఎదుటి వ్యక్తిలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించాలంటే గొప్ప మనసు కూడా కావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అలాంటి గొప్ప మనుషులు ఉన్నవాళ్ళు. వారికి ఏదో చిరు సత్కారంగా చేసే చిరు ప్రయత్నం ఇది. నిత్యము కావు సంపదలు నిల్వవు కష్ట సుఖంబులెప్పుడు, నిత్యము కావు దేహములు నిలుగునే క్షణమందు చెప్పకే, సత్యము ధర్మము దయయు శాంతి అహింసలు నిత్య నూతనములు, సత్యపు మార్గము నడిపి సద్గతి మాకిడు వెంకటేశ్వర.
ఆ గళమున దేవదుందుబులు గానము చేయు యథార్థవాది నీ పలుకుల జల్లులో పిడుగుపాటులు అద్భుత వల్లరి ప్రభలు తళుకులు చిమ్మాయి. చాలా సంతోషం కలిగించింది. ఇంకా ఇక్కడ మనకెవరికీ కనిపించినటువంటి ఆవిడ ఒక ఉన్నారు, ఆవిడ కూడా ఇక్కడ స్మరిస్తాం. తరతమ భేదమెంచగను, వారందరూ మాతృమూర్తి మా ప్రసాద్ మాస్టర్ యొక్క ధర్మపత్ని. తరతమ భేదమెంచగను దాతగా మాతగా అన్నపూర్ణగా గురుకర ప్రేమ భావమును కూర్చు శుభంబులు ఎల్లవారికి నిరతము మిత్ర బాంధవ నిత్య సమాగమలాభిలాషియము చిరతర కీర్తివంతమగు చిత్త ప్రవృత్తి గలట్టి సాధ్యి. అరుగో అక్కడ కూర్చున్నారు ఆవిడ. ఈ కార్యక్రమానికి చాలా చక్కగా మరి ఆవిడ దుఃఖంతో చాలా ఆనందమో దుఃఖమో తెలీదు, ఆవిడ యొక్క ఆనందంగా ఉంది. శాశ్వతమైనటువంటి కీర్తిని సంపాదించాడు ఈ యొక్క విశ్వప్రసాద్ గారు. మరి ఆయన కృతమెరిగి పతి ఉత్తమ మతుల సభల సంతుషించి మరువక తగు సూటి చేయుదే. నారదుల వారు ధర్మరాజు పరిపాలన చేస్తున్నప్పుడు అక్కడ దగ్గరికి వచ్చి, రాజా నీ పరిపాలన ఎలా చేస్తున్నావు, నీ పరిపాలనా కాలంలో ఉత్తమమైనటువంటి వివిధ రంగాల్లో ప్రావీణ్యత అయినటువంటి వాళ్ళ సభలకు పిలిచి వారిని ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి వారిని తగు విధంగా నువ్వు సత్కరిస్తున్నావా లేదా, అలా సత్కరించేటువంటి ఆ యజమాని జగజ్జనులు పరిపాలించును. అలాగా ఉత్తమతులైనటువంటి వారిని ఇక్కడ సభకు ఆహ్వానించారు. అదిగో ఇక్కడ ఈ వేదిక పైన ఉండేటువంటి వారిలో ఈ
తీసుకురా.
బ్రహ్మశ్రీ కప్పగంతుల సూర్యనారాయణ గారు, కప్పగంతుల సత్యనారాయణ గారు, ఆయన అద్భుతమైనటువంటి కార్యక్రమంలో వారికి పురస్కార గ్రహి ఇవ్వడానికి ఇక్కడ తీసుకొచ్చారు.
సత్యనారాయణ.
వారి యొక్క ధార్మిక సంపత్తి. తర్వాత ప్రతిభామిత్ర పురస్కారం చామర్తి శ్రీనివాస్ గోపాలరావు గారికి అందజేస్తున్నాం. ఆయన అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తూ బాలబాలికలను చైతన్యవంతం చేస్తూ తన భాషా సేవ ద్వారా అద్భుతమైనటువంటి కార్యక్రమాలను తీస్తూ తెలుగు మాతకు, తెలుగు సంస్కృతికి, తెలుగు పద్యానికి ఒక 1000 సంవత్సరాలు ముందుకు తీసుకునేటువంటి వెళ్ళడానికి వారు వంతు వారు కృషి చేస్తున్నారు. వారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. వారు రామచంద్రపురంలో మానవ కేంద్రం ద్వారా వివిధ కళాకారులను వారి ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తున్నారు. వివిధ రంగాల్లో చేస్తున్నటువంటి బహుముఖ సేవకు విస్సా ఫౌండేషన్ ద్వారా ఈ విధంగా ఈ రోజు ఇక్కడ సత్కారం చేస్తున్నాం. ఇంకా కొత్తపల్లి సూర్యనారాయణ గారు మంచితనమునందు, మానవత్వమునందు, నీతి యందు, నిండు నిజమునందు, ఆచరించు చూపు ఆదర్శముల యందు కలదు నమ్మకము కలదు మీకు. అటువంటి వారిని ఇక్కడ సత్కరించి అనేక మంది దేశ దేశాలను చూశారు. ఆయన వివిధ పుణ్యక్షేత్రాలు సందర్శించారు, యాత్రా స్థలాలన్నింటినీ తీసుకొచ్చారు. అదే వారికి ఈ పురస్కారం చేస్తున్నాం. ఇంకా నవ చైతన్యం పొంగులెత్తేటువంటి విధంగా ఈ యొక్క సంగీత సాయి గుణరంజన్ గారు వారు అక్కడ నవ చైతన్యము పొంగులెత్త కవితానందైక రాజ్యములో యువశక్తిని కదలింపవచ్చి ఇదిగో విద్యభవసాందవంతుల మోహతమా విసామన సంశుద్ధిని ప్రలంబింప మత్కవితా మంజుల వాణి గూర్చడి శుభాకాంక్షలు గ్రహింపుండిదే. వారికి శుభాకాంక్షలు ఇస్తున్నాం. ఆ నవచైతన్యంతో మంచితనాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అంచేత చాలా గుణం. ఆఖరిగా నాకు కూడా ఇతను ఏదో సన్మానం చేయాలని అనుకుంటున్నాడు. ఈ సన్మాన కార్యక్రమానికి ఒక్కొక్కరిని చేయవలసిందిగా కోరుతున్నాం. సన్మాన కార్యక్రమం అయిన తర్వాత అందరూ వారి యొక్క స్పందన చేస్తారు. ముందుగా రండి. ఎవరు చేస్తారు? ఎవరు?